Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అలాగే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నా నంబర్ ఉంది, WhatsApp చేయండి. వాళ్ళ రీడింగ్ ఏమిటంటే మీ పార్ట్నర్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్రజెంట్ మీ పర్సన్ emotions & feelings ఎలా ఉన్నాయి ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు రీడింగ్ మీకు రిజనేట్ అయితే I'm so happy. Resonate అవ్వకపోతే ఈ రీడింగ్ మీకు కాదని అర్థం చేసుకోండి. రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ ఇద్దరి మధ్యన, ప్రజెంట్ ఏం జరుగుతుంది మీ రిలేషన్లో తెలుసుకోవచ్చు. అండర్ the deck justice వచ్చింది. ఓకే, మిథునం, కుంభం, తులారాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు, ఎయిర్ ఎనర్జీ. అలాగే కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, వాటర్ ఎనర్జీ. రీసెంట్ పాస్ట్లో అయితే మీ ఇద్దరి మధ్యన స్టెబిలిటీ కోసం అయితే డిస్కషన్స్ అయితే జరిగాయి. స్టెబిలిటీ అంటే మ్యారేజ్ గురించి అవ్వచ్చు, లేదంటే రిలేషన్ గురించి అవ్వచ్చు. మీ ఇద్దరి మధ్యన గొడవలు ఉండడం, స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీ ఇద్దరి మధ్యన డిస్కషన్స్ అయితే జరిగేవి రీసెంట్ పాస్ట్లో. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం అయితే రీసెంట్ పాస్ట్లో డిస్కషన్స్ అయితే జరిగాయి అని ఖచ్చితంగా తెలుస్తుంది. స్టెబిలిటీ విషయంలో అంటే మీ ఇద్దరిలో ఒక పర్సన్ అయితే ఎప్పుడు మ్యారేజ్ చేసుకుంటావు, ఎన్నాళ్ళు ఇలా వెయిట్ చేయాలి, ఆర్ మ్యారేజ్ అయిన వాళ్ళైతే ఎప్పుడు గొడవలతో ఎక్కువగా ఉండేవారు స్టెబిలిటీ లేకపోవడం వల్ల. రిలేషన్లో స్టెబిలిటీ are commitment ఇద్దరిలో ఒకరు ఇవ్వకపోవడం వల్ల రీసెంట్ పాస్ట్లో అయితే ఇద్దరి మధ్యన అయితే డిస్కషన్స్ అయితే జరిగాయి అని తెలుస్తుంది. మ్యారేజ్ విషయంలో అయితే డిస్కషన్స్ అయితే ఎక్కువగానే చేశారు. మీ ఇద్దరి మధ్యన సపరేషన్ రావడానికి కూడా కారణం అదే. ప్రజెంట్ మీ ఇద్దరు ఒకరికొకరు అయితే మాట్లాడుకోకుండా ఉంటున్నారని తెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే మీ ఇద్దరిలో ఒక పర్సన్ అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం, రిలేషన్ స్టెబిలిటీ కోసం అయితే న్యాయం చేయాలి అని చెప్పి ఫైట్ చేశారని తెలుస్తుంది. అంటే రిలేషన్ ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పి ఎక్కువగా మీ ఇద్దరి మధ్యన అయితే డిస్కషన్స్ అయితే జరిగాయి. ఫ్యామిలీని ఒప్పించాలి, మీ రిలేషన్ విషయంలో కమిట్మెంట్ ఇవ్వాలి, ఇలాంటి డిస్కషన్స్ అయితే జరిగాయి. బట్ రైట్ now recent పాస్ట్లో అయితే చాలా కన్ఫ్యూజన్ అయితే ఉంది మీ ఇద్దరి మధ్యన కూడా. బట్ మీ పార్ట్నర్కి అయితే మీరు ఇంపార్టెంటే, మీకోసమే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. తను కూడా పెయిన్ఫుల్ ఎనర్జీలోనే ఉన్నారు మీకు కమిట్మెంట్ ఇవ్వలేక.
మీ పర్సన్ లైఫ్లో అన్నీ ఉన్నా కూడా మీరు లేని వెలితి అయితే మీ పర్సన్కి అయితే ఉందనే తెలుస్తుంది ఇక్కడ. మీ పార్ట్నర్కి తన లైఫ్లో ఏది కావాలో అది అన్నీ కూడా తన లైఫ్లో అయితే ఉన్నాయి. అయినా కూడా తను మీకోసమే ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ కమిట్మెంట్ కోసమే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. తనకు మీరే ఇంపార్టెంట్ అని తెలుస్తుంది.
మీ ఇద్దరిలో ఒకరైతే హై పొజిషన్ అయి ఉన్నారు ఇక్కడ. అందుకనే మీ ఇద్దరి మధ్యన కూడా మీ ఫ్యామిలీ, మీ ఇద్దరిలో ఎవరో ఒకరి ఫ్యామిలీ అయితే మీ రిలేషన్ యాక్సెప్ట్ చేయరు అని చెప్పి, మీ ఇద్దరిలో ఒకరి ఫ్యామిలీ అయితే ఒప్పుకుంటేనే మీ రిలేషన్కి అయితే కమిట్మెంట్ అయితే ఇవ్వగలరు. మీ ఇద్దరిలో కూడా ఒకళ్ళు హై పొజిషన్ అయ్యి ఉన్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. అందుకనే మీ ఫ్యామిలీ లేదంటే మీ పర్సన్ ఫ్యామిలీ టైం పట్టే అవకాశం అయితే ఉంది.
ఒప్పించడానికైతే
అందుకనే పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన కూడా డిస్కషన్స్ అయితే జరిగాయి. కమిట్మెంట్ విషయంలోనే పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన అయితే డిస్కషన్స్ అయితే జరిగాయి. అది మీ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే మరి ఏ ప్రాబ్లం వల్ల, అది ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల కూడా మీ ఇద్దరి మధ్యన డిస్కషన్స్ అయితే జరిగాయి అని తెలుస్తుంది. అందుకనే పాస్ట్లో అయితే మీ పార్ట్నర్ నుంచి అయితే మీరు సపరేట్ అయ్యారు. ఇద్దరు కూడా మాట్లాడుకోవట్లేదు. ప్రజెంట్ అయితే ఒకరికి ఒకరు దూరంగా ఉన్నారనే తెలుస్తుంది. పాస్ట్లో అయితే మీరు మీ పార్ట్నర్ దగ్గర నుంచి అయితే న్యాయం కావాలి, మన రిలేషన్కి అయితే కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టయితే తెలుస్తుంది.
మీ గురించి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ప్రజెంట్?
ఓకే.
మీ పార్ట్నర్కి అయితే మీపై లవ్ అయితే ఉందనే తెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే మీ రిలేషన్ గురించి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల, మీకు స్టెబిలిటీ ఇవ్వలేకపోవడం వల్ల అయితే మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు. ఏది యాక్షన్ తీసుకోలేకపోతున్నారని చెప్పి చాలా ఓవర్గా అయితే థింక్ చేస్తున్నారు మీ పర్సన్ అయితే. ఎందుకంటే మీ రిలేషన్ నుంచి వాకవే చేసినందుకు, మీ నుంచి దూరంగా ఉంటున్నందుకైతే మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వకపోవడానికి, మీ మ్యారేజ్కి అయితే కమిట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల, మీకు న్యాయం చేయకపోవడం వల్ల మీ పర్సన్ అయితే ఇప్పుడు చాలా బాధపడుతున్నారు.
వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. Earth energy.
But మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు మీకోసం అయితే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. బట్ తన ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల మీ పర్సన్ అయితే మీ విషయంలో కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారని తెలుస్తుంది ఇక్కడ.
అలాగే మిథునం, కుంభం, తులారాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. Air energy.
But తన ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల ఆర్ వేరే పర్సన్ విషయంలోనూ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఫ్యామిలీ ఒప్పుకోకపోవచ్చు మీ ఇద్దరు రిలేషన్. సో మీ పర్సన్ ఎక్కువగా స్ట్రగుల్ అవుతున్నారు. ఎలా ఒప్పించాలి, ఏం చెయ్యాలి, నా పర్సన్ నేను కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను మ్యారేజ్ విషయంలో, ఎందుకంటే నా ఫ్యామిలీని ఒప్పించకుండా తనకైతే నేను కమిట్మెంట్ ఇవ్వలేను అని చెప్పి మీ పర్సన్ అయితే ఎక్కువగా స్ట్రగుల్ అవుతున్నారు. తన ప్రాబ్లం మీకు షేర్ చేయాలి అని అనుకున్నా కూడా షేర్ చేసుకోలేకపోతున్నారు మీ పర్సన్ అయితే. అలాగే మ్యారేజ్ అయిన వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీలో కొంతమంది వల్ల మీరు సపరేషన్లో ఉన్నారు. ఫస్ట్ తన ఫ్యామిలీలో ఉన్న కొంతమందిని ఒప్పించి మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే తన ఫ్యామిలీలో ఉన్న కొంతమంది అయితే మనీ మైండెడ్ అనమాట, మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీ పర్సన్ మీతో మాట్లాడకుండా మిమ్మల్ని దూరం పెడుతుంటే దానికి రీజన్ అయితే ఫ్యామిలీ అని తెలుస్తుంది. మీ పర్సన్కి మీపై లవ్ అయితే ఉంది. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరంగా ఉంటున్నారు. మీ పర్సన్ ఇంటెన్షన్ కూడా మీరంటే నెగిటివ్ ఎక్కడా కనిపిస్తలేదు. మీకోసం పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. బట్ తనకే క్లారిటీ లేదు మీ రిలేషన్ గురించి. ఓవర్గా థింక్ చేస్తున్నారు. తను తనే మోసం చేసుకుంటున్నారు. ఎటువంటి కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను, స్టెబిలిటీ ఇవ్వలేకపోతున్నాను, నా రిలేషన్కి నేను న్యాయం చేయలేకపోతున్నాను, నా పర్సన్ నుంచి నేను దూరంగా ఉంటున్నాను, ఎందుకంటే కమిట్మెంట్ ఇవ్వలేక అండ్ స్టెబిలిటీ లేక మ్యారేజ్ విషయంలో. అందుకే నేను నా పర్సన్ నుంచి అయితే నేను దూరంగా ఉంటున్నాను. కానీ నా పర్సన్ అంటే నాకు చాలా ఇష్టం ఉంది. ఇలా మీ పార్ట్నర్ అయితే తనని తనే మోసం చేసుకుంటున్నారు ఇలా ఓవర్గా థింక్ చేసుకుని.
మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. మీకు న్యాయం చేయాలి, మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీలో కొంతమందిని ఒప్పించాలి, మీ దగ్గరికి రావాలి, మీకు స్టెబిలిటీ ఇవ్వాలి, ఇలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అయితే. మీ పర్సన్కి మీపై అయితే పాజిటివ్గానే ఉంది ఆలోచన, మీరంటే లవ్ ఉంది, నెగిటివ్ థాట్స్ అయితే లేవు మీ పైన. మీ పర్సన్కి అయితే మీ పార్ట్నర్ విషయంలో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ప్రజెంట్ తెలుసుకోవచ్చు. మీ రిలేషన్ విషయంలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు మీరైతే. మీ రిలేషన్ విషయంలో సక్సెస్ చేయాలి, మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పి చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నారు మీరు. ఎస్, ఓకే.
కర్కాటక, వృశ్చిక, మీనం రాశి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. Water energy.
మీ పర్సన్కి అయితే మీరు ఇప్పుడు దూరంగా ఉన్నారనే చెప్పాలి. ఎందుకంటే the chariot వచ్చిందంటేనే మీ ఇద్దరి మధ్యన కూడా సపరేషన్, ఇద్దరు కూడా దూరంగా ఒకరికొకరు దూరంగా ఉన్నారని తెలుస్తుంది. ప్రజెంట్ అయితే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు మీరైతే, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. అంటే మీ పర్సన్ విషయంలో అయితే మీరు నేను కాకుండా తన లైఫ్లో వేరే ఎవరైనా ఉన్నారా, తనకి ఇంపార్టెంట్ ఇస్తున్నారా, అందుకనే నా నుంచి దూరంగా వెళ్ళిపోయారు, ఇలా మీకు మీరే ఏదో ఊహించుకుంటున్నారనమాట. అలాంటి నెగిటివ్ థాట్స్తో అయితే మీరు ఉన్నారు మీ పర్సన్ విషయంలోనైతే. ఎందుకంటే మీ రిలేషన్ విషయంలో మ్యారేజ్ కావచ్చు, ఏ విషయానికైనా మ్యారేజ్ అయిన వాళ్ళకైనా లేదంటే రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా స్టెబిలిటీ ఇవ్వలేదు నా పర్సన్, నాకైతే కమిట్మెంట్ ఇవ్వలేదు, వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించడానికైతే ట్రై చేయట్లేదు. మ్యారేజ్ అయిన వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించట్లేదు, నా రిలేషన్కి అయితే కమిట్మెంట్ ఇవ్వట్లేదు, తను నా గురించి పట్టించుకోవట్లేదు, తన లైఫ్లో వేరే ఎవరికో ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఇలా మీరైతే మీకు మీరే ఓవర్గా థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ మీ నుంచి అయితే దూరంగా ఉంటున్నారని చెప్పి. ఎందుకంటే మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని మీ పార్ట్నర్ అయితే పట్టించుకోవట్లేదు, మీకు దూరంగా ఉంటున్నారు. అంటే నేనంటే నా పర్సన్కి ఇష్టం లేదు, నా ప్లేస్లో నా పర్సన్కి వేరే ఎవరో ఉన్నారు, వాళ్ళకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు అని మీకు మీరే ఓవర్గా థింక్ చేస్తున్నారు. మీకు మీరే ఊహించేసుకుంటున్నారు ఏదైనా కూడా. మీరు చాలా స్ట్రగుల్గా ఉన్నారు, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారని కూడా తెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ తన ఫ్యామిలీని ఒప్పించి మీకు స్టెబిలిటీ ఇవ్వట్లేదని మీకు మీరే ఒక నెగిటివ్ థాట్స్తో అయితే ఉన్నారనే తెలుస్తుంది.
మీ రిలేషన్ విషయంలో సక్సెస్ చేయాలి అని చెప్పి మీరైతే చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నారు. మీ విషయంలో అయితే ఒకరికొకరైతే కమ్యూనికేషన్ లేదు మీ ఇద్దరి మధ్యన. పాస్ట్లో డిస్కషన్ జరగడానికి కూడా కారణం మీ రిలేషన్లో స్టెబిలిటీ లేకపోవడం వల్లే. మీ పార్ట్నర్ మీకు స్టెబిలిటీ ఇవ్వట్లేదనే మీ పార్ట్నర్తో అయితే మీరు ఫైట్ చేశారు. బట్ మీ పార్ట్నర్ అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్ విషయంలోని వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించి మీకు స్టెబిలిటీ ఇవ్వాలని మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. మీరైతే మీ పార్ట్నర్ విషయంలో మీకు మీరే ఏదో ఊహించుకుంటున్నారు, అదే నిజమని నమ్ముతున్నారు. ఏంజల్ ఇస్తున్న గైడెన్స్ ఏంటో తెలుసుకోవచ్చు. ఏంజల్స్ మీకు ఏ గైడెన్స్ ఇవ్వబోతున్నారు, ఏ సజెషన్ ఇవ్వబోతున్నారో తెలుసుకోవచ్చు. ఓకే, ఏంజల్స్ అయితే మీ పర్సన్ అయితే నిర్ణయం తీసుకుంటున్నారు. మీకైతే కమిట్మెంట్ ఇవ్వడానికైతే వస్తున్నారు. మీ దగ్గరికి అయితే మీకు ప్రపోజ్ చేస్తారు. మీకైతే తన ఫ్యామిలీని ఒప్పించి మీకు కమిట్మెంట్ ఇవ్వబోతున్నారని చెప్పి చెప్పడానికైతే మీ దగ్గరికి వస్తున్నారు. మీరైతే డిప్రెషన్ నుంచి అయితే బయటికి రండి. మీ లైఫ్కి అయితే న్యాయం జరుగుతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారని చెప్పి ఏంజల్ అయితే చెప్తున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. ఇది ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.